మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే అత్యంత పవిత్రమైన dhanurmasam ప్రారంభం. ఈరోజు ఎవరైతే అదృష్టవంతులు గోదాదేవి కళ్యాణం కథను వింటారు వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. వారు భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఈరోజు ధనుర్మాస ప్రారంభం రోజు. ఈ కథను వినటం వల్ల జన్మజన్మల మహాపాపాలైనా పోయి మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన గోదాదేవి కళ్యాణం కథను ఇప్పుడు విందాం. గోదాదేవి కళ్యాణం కథను విన్నా చెప్పినా వారి జన్మ జన్మాంతరాల్లోని పాపాలన్నీ పటాపంచలవుతాయి. గోదాదేవి నలనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బా నక్షత్రం ఆషాఢశుద్ధ చతుర్దశి రోజున సామాన్య శకం ఏడు వందల డెబ్బై ఆరులో తులసి పూలవనంలో విష్ణుచిత్తునికి దొరికిన బిడ్డ. జనకునికి సీతామాత ఎలాగైతే నాగేటి చాలులో దొరికిందో అలానే గోదాదేవి కూడా తులసీవనంలో కలుపు తీస్తున్న విష్ణుచిత్తునికి అలానే దొరికింది. సీతాదేవి ఎలాగైతే అయోనిజగా జన్మించిందో అలాగే గోదాదేవి కూడా అయోనిజ. అయోనిజ అంటే గర్భంలో జన్మించని బిడ్డ అని అర్థం. విష్ణుచిత్తుడు అంటే విష్ణువే చిత్తములో కలవాడు అని అర్థం. తండ్రి ఆలోచనలు మనస్సు, మనస్సులో ఉన్న వటపత్రసాయి ఆమెలోనూ భాషించాయి. వైష్ణవ మతంలోని ప్రేమతత్వ జ్ఞానాన్ని తండ్రి ఆమెకు ఉగ్గుపాలతో నేర్పించాడు. ఆచార్యులై మనను పరిపాలించేవారే మనను విష్ణుపదంలో నడిపేవారని అర్థం. వీరిలో పరమ విష్ణు భక్తులు పన్నెండు మంది ఉన్నారు. వారిలో తండ్రి కూతుళ్ళు పెరియాల్వారుగా శ్రీ విష్ణుచిత్తులు గోదాదేవి ఉన్నారు. పన్నెండు మందిలో శ్రీమూర్తి ఈమె ఒకటే. స్త్రీలు చదువుకోరాదనే వాదనలు చెల్లవనటానికి పన్నెండు వందల సంవత్సరాల నాటి సజీవ సాక్ష్యం గోదాదేవి. చదువు జ్ఞానం అందరిది అని చెప్పటానికి ఈనాటికి నిలిచి ఉన్న చిరంజీవి సాక్ష్యం తిరుపావై. అలాంటి పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథను పూర్తిగా తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వార్ అంటే పెద్ద ఆల్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాల్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు.
ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరచినా ఆ నల్లనివాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లీపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసి దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తను కూడా నేర్చుకుంది గోదాదేవి. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చికూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించటం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో శ్రీకృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చెయ్యాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించటమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లీపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు.
గోదాదేవి ద్వాపరయుగంలోని సత్యభామ మరో జన్మగా భాగవతులు తలుస్తారు. పారిజాత పువ్వులతో సత్యభామ ఒక అందమైన మాలిక అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. శ్రీకృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసుకొని ఆమె మెడలో వేశాడు. సత్యభామ మరో మాలను శ్రీకృష్ణుని కోసం అల్లబోతే ఆ నీలమేఘ శ్యాముడు వారించి, నీవు ధరించిన ఆ మాలనే నా మెడలో వేయమని చెప్పాడు. కలియుగంలో సత్యభామ గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుని కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందంటారు. పెళ్ళీడికొచ్చిన కన్నెపిల్లలు మార్గశిర మాసంలో రోజూ తిరుప్పావై గానం చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఇదే పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథ. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. తిరుప్పావైకి ఒక నేపథ్యం ఉంది. శ్రీకృష్ణుడుండేటి అందాల పల్లె వ్రేపల్లెలో కరువు వచ్చి అందరూ ఆందోళన పడుతూ కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఏం చేద్దామని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నారి కన్నెపిల్లలైన గోపికలతో ఒక వ్రతం చేయిస్తే బాగుంటుందని అన్నాడట. ఇక శ్రీకృష్ణుడు గోపికలను పిలిపించి వ్రత నియమాలు వివరించాడు. మన వ్రతం పెందలకాడే మొదలవుతుంది కనుక మీరంతా తెల్లవారుజామున రావాలి సుమా అని గోపికలకు మరీ మరీ చెప్పి పంపించాడు గోవిందుడు. మరునాడు శ్రీకృష్ణునితో కలిసి వ్రతం చేస్తున్నామన్న ఆనందం ఉత్సాహం ఎక్కువై గోపికలకు నిద్ర పట్టలేదు. ఎంత త్వరగా జాము గడుస్తాయా, ఎప్పుడు బ్రహ్మముహూర్తం వస్తుందా అని ఎదురుచూస్తూ కష్టంగా రాత్రి గడిపారు గోపికలు. తెల్లవారుజామునే రమ్మన్నాడు కృష్ణయ్య కనుక ముందే లేచి అందరినీ లేపుదామని బయలుదేరారు గోపికలు. ఆ విధంగా ధనుర్మాస వ్రతాన్ని గోపికలు చేస్తారు. ఇది తిరుప్పావై నేపథ్యం. రండి రండి అంటూ తొలి పాసురంలో గోపికలు ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. గోపికలు నారాయణుణ్ణి కీర్తిస్తూ నిద్రలెమ్మని పాడే ఈ పాసురాలన్నీ సుప్రభాత ప్రబోధ గీతాలు. ఈరోజు శ్రీవారి కళ్యాణం కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జీవితంలో దరిద్రం దరిచేరదు. కార్తీక శనివారం రోజు ఎవరైతే ఈ కథను వింటున్నారో వారు ఎంతో అదృష్టవంతులు. మరి ఎంతో పవిత్రమైన శ్రీవారి కళ్యాణం కథను ఇప్పుడు విందాం. పూర్వం మునులందరూ ఒకచోట సమావేశమై శ్రీ వెంకటేశ్వరుని వైభవం వర్ణింపమని సూతుణ్ణి ప్రార్థించారు. దానికి సూతుడు బ్రహ్మానంద భరితుడై, ఇంతకంటే వినదగినది చెప్పదగినది ఏముంటుంది, తప్పక చెప్తాను వినండి అని ఇలా కథ చెప్పటం ప్రారంభిస్తాడు. కలియుగంలో వెంకటాచలం పరమ ప్రశస్తమైన పుణ్యక్షేత్రం. దాని మహిమ వింటే చాలు సకల శుభాలు చేకూరుతాయి. కృతయుగంలో వృషభాద్రి అని, త్రేతాయుగంలో అంజన పర్వతమని, ద్వాపరయుగంలో శేషశైలమని పిలువబడే గిరివరమే కలియుగంలో వెంకటాచలమని పేరు వహించింది. యుగభేదాన్ని బట్టి ఆ పర్వతానికి నామభేదాలు ఏర్పడ్డాయి. వేం ప్లస్ కట అనగా సర్వపాపాలను దహించేది అని అర్థం. పూర్వం కశ్యపాది మహర్షులు గంగా తీరంలో యజ్ఞం చేయటానికి పూనుకున్నారు. నారద మహర్షి అక్కడకు వచ్చి, మీరీ యాగం ఎందుకు చేస్తున్నారు? ఈ క్రతుఫలం ఎవరికి చెందుతుంది? దేవతలలో ధ్యానింపదగిన వారెవరు అని వాళ్ళను ప్రశ్నించాడు. ఆ పలుకులు విని యోగులందరూ సంశయంలో పడతారు. ఎటూ తేల్చలేక సందేహం నివారింపమని భృగు మహర్షిని వేడుకుంటారు. వేల్పులందర్నీ పరీక్షిస్తే కాని వారి యోగ్యత యోగ్యతలు నిర్ణయించటానికి వీలు కాదంటూ భృగు మహర్షి మొట్టమొదట బ్రహ్మలోకానికి పయనమై వెళ్తాడు. ఆ సమయంలో చతుర్ముఖుడు సరస్వతీ సమేతుడై దిక్పాలకులతో ఏదో ముచ్చటిస్తూ ఉంటాడు. వచ్చిన మునీంద్రుణ్ణి పట్టించుకోడు. దానితో మహర్షికి బ్రహ్మదేవుడు అపూజ్యుడు అనే భావం కలుగుతుంది. అతను అక్కడ నుండి హుటాహుటిన కైలాసానికి పోతాడు. కైలాసంలో శంభుడు పార్వతీదేవితో విహరిస్తూ ఆ ఋషివంక కన్నెత్తైనా చూడడు. అందువల్ల శంకరుడు కూడా అపూజ్యుడే అని ముని నిర్ణయించుకుంటాడు. వెంటనే ఆ చోట నుండి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వైకుంఠ నగరానికి వస్తాడు. అప్పుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వినోదిస్తూ శేషశయన అలంకరించి ఉంటాడు. తన లోకమే తనదిగా ఉన్న మాధవుణ్ణి చూడగానే మహర్షికి కోపం హద్దు మీరుతుంది. వెంటనే అతను లక్ష్మీపతి వక్షస్థలాన్ని కాలితో తన్నుతాడు. అప్పుడు నారాయణుడు వెంటనే లేచి మునికి నమస్కరించి, ముని పొంగవ, అతి కోమలమైన మీ పాదకమలం కఠినమైన నా వక్షం సోకి ఎంత నొచ్చిందో ఏది చూడనివ్వండి అంటూ ఆయన పాదాలు కడిగి ఆ జలం తన తలపై చల్లుకుంటాడు. అహంకారానికి కారణమైన మూడవ నేత్రాన్ని తాను చిదిపివేస్తాడు. భృగు మహర్షి తాను చేసిన తప్పుకు ఎంతో పశ్చాత్తాపడతాడు. ఇక లక్ష్మీదేవి ఎంతో కోపిస్తుంది. వాసుదేవుని వక్షస్థలం తన నిలయం. మాధవుని వక్షస్థలాన్ని తన కాలితో తన్నినా కూడా ఆ మహర్షిని మాధవుడు ఏమీ అనలేదని శ్రీ మహాలక్ష్మికి ఎంతో కోపం వచ్చింది. ఆమె క్రోధావేశంతో, నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఆగను, నా దారి నాది, నీ దారి నీది అంటూ తక్షణమే లేచి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక విష్ణుమూర్తి లక్ష్మీ వియోగం భరించలేకపోతాడు. ఆయన విషాదంతో వైకుంఠం విడిచి సువర్ణముఖి తీరంలో శాంతికి నిలయమైన వెంకటాద్రికి వస్తాడు. అక్కడొక పుట్టలో ప్రవేశిస్తాడు. ఇలా కాలం గడిచిపోతుంది. అది ద్వాపర యుగాంతం. ఆ కాలంలో చోళ రాజ్యాన్ని ధర్మాత్ముడైన ఒక చోళ ప్రభువు ఏలుతుంటాడు. శ్రీనివాసుని కోసం బ్రహ్మ గోవుగాను రుద్రుడు దూడగాను మారతాడు. శ్రీ మహాలక్ష్మి గోపాలికా రూపంలో వచ్చి ఆ గోవస్తాలను చోళరాజుకు విక్రయించి కొల్హాపురం చేరుతుంది. దండిగా పాలిచ్చే ఆ ధేనువును రాణి కడు శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. మాయాగోవు ఆ రాజుగారి ఆలమందలో చేరి మేతకై వెంకటాద్రికి వచ్చి అక్కడ శ్రీనివాసుణ్ణి వెతుకుతుంది. పుట్టలో ఆయన్ని పసిగడుతుంది. ఆనాటి నుండి అది అనుదినం అక్కడికి వచ్చి క్షీరం వర్షించి శ్రీనివాసుణ్ణి తృప్తిపరిచేది. తోటి గోవులతో కలిసి మళ్ళీ ఊరు చేరుతూ ఉండేది. కుండ పొదుగులతో మిగిలిన గోవులన్నీ ఇంటికి మరలి వస్తే ఈ ఆవు వట్టి పొదుగుతో రావటానికి కారణమేమిటి? నీవు పాలన్నీ త్రాగేస్తున్నావా? నిజం చెప్పు అని రాణి పశువుల కాపర్ని నిలదీసి అడుగుతుంది. పాపం గోపాలుడు తనకేమీ తెలియదని అంటాడు. బొంగుతున్నాడని ఆమె వాణ్ణి కఠినంగా శిక్షిస్తుంది. ఈ ఆవు అంతు తేల్చుకోవాలని మర్నాడు గోపాలుడు ఆలమందలో అడవికి వస్తాడు. ఆ గోవును ఒక కంట కనిపెట్టే ఉంటాడు. అది మామూలుగా పుట్ట దగ్గరికి పోతుంటే చాటుమాటున ఉండి అంతా గమనిస్తూ ఉంటాడు. పుట్టలోకి పాలు దిగజారుతున్న ఆవును చూడగానే వాడికి ఒళ్ళు బగ్గుమంటుంది. వెంటనే గొడ్డలిని పైకెత్తి ఆవు తల మీద కొట్టబోతాడు. ఇక పుట్టలో ఉన్న శ్రీనివాసుడు చివ్వున వెలుపలికి వచ్చి ఆ గొడ్డలి వ్రేటుకు తన శిరస్సు అడ్డం పెడతాడు. ఆయన తలకు బలమైన గాయమై నెత్తురు పైకి చిమ్ముతుంది. ఈ పాపానికి ఫలంగా గొల్లడు అక్కడికక్కడే నేలకూలి మరణిస్తాడు. ఇక శ్రీనివాసుడు పుట్టలో ప్రవేశిస్తాడు. ఇక ఆవు పరుగులు తీస్తూ నారాయణపురం చేరుతుంది. అక్కడ రాజుగారి సమ్ముఖంలో పడి దొర్లాడుతుంది. ఈ వైపరీత్యమేమిటో కనిపెట్టమని రాజు చారుణ్ణి వినియోగిస్తాడు. వాడు ఆ గోవు వెంట వెంకటాద్రికి వెళ్తాడు. పుట్ట వద్ద చచ్చిపడి ఉన్న గొల్లవాణ్ణి పుట్టలో నుంచి పైకి చిందుతున్న రక్తాన్ని చూస్తాడు. ఇక భయభ్రాంతుడై పరిగెత్తి వచ్చి వర్తమానం ప్రభువుకు నివేదిస్తాడు. ఇక రాజు సంభ్రమాశ్చర్యాలతో అప్పటికప్పుడే అక్కడి నుంచి బయలుదేరి పుట్ట దగ్గరకు వస్తాడు. ఇక వాసుదేవుడు పుట్టలో నుంచి బయటకు వచ్చి, రాజా, నీవు దుర్మార్గుడివి, నీ మూలంగా నాకు దుఃఖం కలిగింది కనుక పిశాచం కమ్మని శపిస్తాడు. పిశాచ రూపం పొందిన చోళుడు దీనంగా ఇలా అంటాడు, దేవా, నేను నిరపరాధిని, నన్నిలా ఎందుకు శపించావు అంటాడు. అందుకు శ్రీనివాసుడు ఇలా అంటాడు, నిత్యము నాకు పాలిస్తున్న ధేనువు మీద ప్రేమతో నిన్నిలా శపించవలసి వచ్చింది. నా భక్తులకు బాధ కలిగితే నేను బొత్తిగా సహించలేను. నీవు కొంతకాలం ఈ రూపంలో ఉండక తప్పదు. తరువాత ఆకాశరాజుగా జన్మిస్తావు. అంతలో నీకు శాప విమోచనమవుతుంది. అటుపై నీ పుత్రికను నాకిచ్చి పెళ్లి చేస్తావు. నాకు ఎంతో ఇష్టమైన వాడవవుతావు, విచారించకు అని అనుగ్రహిస్తాడు. పూర్వకల్పంలో శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు.
శిష్టరక్షణకై ఆయన వెంకటాద్రిలో నివాసముంటాడు. ఒకనాడు వృషభాసురుని చంపి తిరిగి వస్తూ అక్కడ విచారిస్తున్న శ్రీనివాసుణ్ణి వరాహస్వామి చూస్తాడు. అలా చూసి నీవెవరు, ఇక్కడ ఎందుకున్నావని ప్రశ్నిస్తాడు. అందుకు శ్రీనివాసుడు తాను వాసుదేవుణ్ణని, లక్ష్మి తనపై అలిగి వెళ్ళిపోయిందని, ఆత్మశాంతి కోసం ఇక్కడ వల్మీకంలో ఉంటున్నానని, కలియుగాంతం వరకు ఇక్కడే ఉండాలని ఉబలాట పడుతున్నానని, తనకు ఆవాస స్థలం కల్పించమని శ్రీనివాసుడు క్షేత్రప్రభువైన వరాహస్వామిని అర్థిస్తాడు. ఇక వరాహస్వామి తనకు తగిన మూల్యం ఇచ్చి స్థలం కొనుక్కోమని చెప్తాడు. నా వద్ద డబ్బు లేదు, నాకు చోటిస్తే భక్తులు నాకంటే ముందు నిన్ను దర్శించేటట్లు, నీకే ప్రథమ నైవేద్యం సమర్పించేటట్లు చేస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు. అందుకు వరాహస్వామి అంగీకరిస్తాడు. ఈ విధంగా ఏకరూపులైన స్వాములిద్దరూ భక్తుల కొరకు వెంకటాద్రిలో వినోదం సల్పుతారు. ఆ పైన వరాహస్వామి తనకు సేవ చేస్తున్న వకులాదేవిని శ్రీనివాసుని సేవకు వినియోగిస్తాడు. ఆమె ప్రతిదినము అన్నపానాలు సమకూరుస్తూ అచ్యుతుణ్ణి కొలుస్తుంది. ఈ వకులాదేవి శ్రీకృష్ణావతారం నాటి యశోదాదేవి. యశోదగా కృష్ణుణ్ణి ఎంతగా లాలించినా పాలించినా ఆమెకప్పుడు పుత్రమోహం తీరలేదు. మరికొంతకాలం మాధవుణ్ణి మంగళరూపాన్ని సేవించాలని ఉబలాట పడుతుంది. తన అభిలాష తెలుపుతుంది. నీ మనోరథం మరో జన్మలో నెరవేరుతుందని శ్రీకృష్ణుడు ఆమెకు వరమిస్తాడు. ఆ వరప్రభావం వల్లనే యశోద వకులాదేవిగా అవతరించి ఇప్పుడు శ్రీనివాసుని సేవాభాగ్యం నోచుకుంది. ఎంతలో కలియుగం వస్తుంది. శాపగ్రస్తుడైన చోళ విభుడు ఆకాశరాజుగా ఆవిర్భవించి నారాయణపురానికి నాథుడవుతాడు. అతనికి తొండమానుడనే సోదరుడు కూడా ఉంటాడు. ఆకాశరాజుకు బహుకాలం సంతానం లేదు. అందుకోసం ఆయన యజ్ఞం సంకల్పించి స్థలాన్ని దున్నుతుండగా సహస్రదళ పద్మమొకటి అక్కడ ప్రత్యక్షమవుతుంది. అందులో ఒక స్త్రీ శిశువు కనిపిస్తుంది. రాజు ఆ వింత శిశువును ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా ఆకాశవాణి ఇలా పలుకుతుంది. రాజా, ఈమెను నీ కుమార్తెగా స్వీకరించి పెంచి పోషించు. ఈ బిడ్డ వల్ల నీకు అపారమైన కీర్తి లభిస్తుంది అంటుంది. ఇక రాజు ఎంతో సంతోషించి ఆ పసికందును పత్ని అయిన ధరణీదేవికి అప్పగించి పద్మం నుండి ప్రభవించింది కనుక ఆమెకు పద్మావతి అనే నామకరణం చేస్తాడు. పద్మావతి ఇంటికి వచ్చిన శుభవేళ ఎలాంటిదో కాని వెంటనే రాణి మళ్లీ గర్భం దాల్చుతుంది. నవమాసాలు నిండి ఒక పుత్రుని కంటుంది. అతనికి ఆకాశరాజు వసుదానుడు అని పేరు పెడతాడు. రాజదంపతులు బిడ్డలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుతారు. పద్మావతి యుక్త వయస్కురాలవుతుంది. తండ్రి ఆమెకు అన్ని విధాలా అనురూపుడైన వరుని కొరకు అన్వేషిస్తూ ఉంటాడు. ఒకనాడు చెలికెత్తెలతో పద్మావతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది. అక్కడికి ఆకస్మికంగా నారదుడు వచ్చి ఆమె చెయ్యి చూసి నీకు లోకేశ్వరుడైన నారాయణుడు నాథుడుగా కానున్నాడని జోస్యం చెప్పి అంతర్ధానమవుతాడు. ఆ రోజే శ్రీనివాసుడు గుర్రమెక్కి కిరాత వేషంతో వెంకటాద్రి నుండి వేటకు బయలుదేరతాడు. ఒక మదపుటేనుగును తరుముకుంటూ వస్తాడు. అలా వచ్చి వచ్చి పద్మావతి తన సఖులతో విహరిస్తున్న ప్రమదవనంలోకి ప్రవేశిస్తాడు. పద్మావతి శ్రీనివాసులు పరస్పరం చూసుకుంటారు. వెంటనే చెలికత్తెలు ఇలా అంటారు, అయ్యా నీవెవరు, ఇక్కడికెందుకొచ్చావు? ఇది పురుషులు రాకూడని ప్రదేశం, సత్వరం వెళ్ళు అని హెచ్చరిస్తారు. దానికి శ్రీనివాసుడు ఇలా అంటాడు, నేను మీ రాజపుత్రిక కొరకే వచ్చాను, నాకామెతో పని ఉంది అంటాడు శ్రీనివాసుడు. దానికి చెలికత్తెలు, ఏమిటా పని, అసలు నీవెవరు, నీ పేరేమిటి, ఊరేమిటి, కులగోత్రాలేమిటి, నీ తల్లిదండ్రులెవరు అని వారు గద్దిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు, చెప్పితిని కదా, మీ రాజకుమార్తె కోసం వచ్చానని, నేను ఆమెతోనే మాట్లాడాలి అంటాడు. ఇక శ్రీనివాసుడు పద్మావతిని చూసి, మాది చంద్రవంశం, నన్ను కృష్ణుడంటారు, నా జననీ జనకులు దేవకీ వసుదేవులు, మరి మీ కులగోత్రాలేమిటో వినవచ్చా అంటాడు. అందుకు పద్మావతి ఇలా అంటుంది, నేను ఆకాశరాజు పుత్రిని, నా పేరు పద్మావతి, వివరాలు చాలునా, ఇక మీరు దయచేయవచ్చు అంటుంది. ఇక చెలికెత్తలు కిలకిలా నవ్వుతారు. అంతటా శ్రీనివాసుడు ఇలా అంటాడు, పద్మ, ఆ మాటలే కాస్త మెల్లగా మృదువుగా రానియరాదా? నిన్ను చూడగానే నా మనసు ఏమేమో అవుతున్నది. నాతో ఇంత నిష్ఠూరంగా పలకదగునా? నేను నీ వాడనే కదా, నన్ను పతిగా స్వీకరించు అంటాడు. ఇక రాకుమారికి కోపంతో కండ్లు ఎరుపెక్కుతాయి. నన్ను అనరాని మాటలు అంటున్నావు, మా జనకుడు చూస్తే నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టడు, బ్రతుకు మీద ఆశ ఉంటే ఇక్కడి నుండి వెళ్ళిపో అని హెచ్చరిస్తుంది. ఇక శ్రీనివాసుడు ఇలా అంటాడు, నీ తండ్రి నన్ను శిక్షించటానికి నేను చేసిన నేరమేమిటి? నీవు కన్యవు, నేను వరించటం తప్ప అంటూ శ్రీనివాసుడు ఆమెను సమీపిస్తాడు. ఇక పద్మావతి ఎంతో కోపంతో అక్కడ నుండి రివ్వున కదిలి వెళ్తుంది. ఇక శ్రీనివాసుడు నిజ నివాసానికి మరలి వచ్చి చింతతో ఉంటాడు. ఇక వకులాదేవి వచ్చి కన్నీరు కారుస్తున్న శ్రీనివాసుని చూసి కలవరపడి కారణమడుగుతుంది. అతను తాను వేటకై వెళ్ళి ఒక ఉద్యానవనంలో పద్మావతి అనే కన్యను చూశానని, ఆమెను తన దాన్నిగా చేసుకోవాలని, అలా జరగకపోతే తాను జీవించలేనని చెప్తాడు. అందుకు వకులాదేవి సంభ్రమంతో ఆ కన్య తండ్రి ఎవరు, నివాసమెక్కడా అని అడుగుతుంది. ఇక శ్రీనివాసుడు ఇలా అంటాడు, ఆమె నారాయణపురం పాలించే ఆకాశరాజు కూతురు అని అనగానే వకులాదేవి సంతోషించి వెంటనే కన్యను అడగటానికై నారాయణపురానికి పయనమై వెళ్తుంది. అక్కడ పద్మావతి కిరాత వేషంలో వచ్చిన మాధవుడిపై మనసు పడి అన్నపానీయాలు విసర్జించి చింతతో చిక్కి సగమవుతుంది. ఇక చెలికత్తెలు ఉద్యానవనంలో జరిగిన సంగతంతా పూసగుచ్చినట్లు ఆమె తల్లిదండ్రులకు మనవి చేస్తారు. రాజదంపతులు ఆలోచనలో పడతారు. ఎంతలో శ్రీనివాసుడు ఎరుకలసాని వేషంలో ధరణీదేవి దగ్గరకు వస్తాడు. రాజపత్ని తన కుమార్తె పరిస్థితి మనసులో పెట్టుకొని సోది చెప్పమని ఎరుకలసానిని కోరుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు నీ కూతురు కిరాత వేషంలో వేటకై వచ్చిన శ్రీనివాసుణ్ణి ఉద్యానవనంలో చూసి మోహించింది. ఆయనకేమినిచ్చి పెండ్లి చేస్తే ఆమె బాధ తీరుతుంది. అలా జరగకపోతే వేదనతో ఆమె చనిపోతుంది. ఇప్పుడే శేషశైలం నుంచి ఒక వృద్ధురాలు పెండ్లి రాయబారానికై మీ చెంతకు వస్తుంది. మీరు సంశయం పడకుండా వెంటనే వివాహ నిర్ణయం చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎరుకలసాని అలా వెళ్ళగానే వకులాదేవి ధరణీదేవి దగ్గరకు వస్తుంది. తాను కన్యార్థమై వెంకటాద్రి నుండి వచ్చానంటూ శ్రీనివాసుని కులగోత్ర నామనక్షత్రాదులు వివరిస్తుంది. రాజదంపతులు తమ కూతురికి తగిన వరుడే లభించినందుకు ఆనందభరితులై బృహస్పతితో సమాలోచించి వైశాఖ శుక్ల దశమి శుక్రవారం శ్రీనివాసుడికి పద్మావతినిచ్చి పరిణయం చేయటానికి లగ్నం పెట్టి శుకుని ద్వారా శుభలేఖ తిరుమలకు పంపుతారు. ఈలోగా తన రాకకై ఎదురుచూస్తున్న వెంకటేశ్వరునితో వకులాదేవి తాను కార్యం పండించుకు వచ్చానని చెప్పి ఆనందపరుస్తుంది. తరువాత సుఖ సందేశం అందగా స్వామి పొంగిపోతాడు. తరువాత వెంకటాచలపతి తన పరిణయోత్సవానికి బ్రహ్మరుద్రాది దేవతాగణాన్ని ఆహ్వానిస్తాడు. వారందరూ శేషాచలానికి సపరివారంగా తరలి వస్తారు. వచ్చిన వారినందర్నీ వెంకటరమణమూర్తి ఆదరిస్తాడు. లక్ష్మీ లేని పెండ్లి పెండ్లి కాదని గోవిందుడు కొల్హాపురం నుండి శ్రీదేవిని రప్పిస్తాడు. ఆమె వెంకటాద్రికి వచ్చి తాను చెప్పిన వేదవతినే పరంధాముడు పరిణయమాడబోతున్నందుకు ఎంతో మురిసిపోతుంది. శ్రీ లక్ష్మి శ్రీనివాసునికి మంగళస్నానం చేయిస్తుంది. పార్వతీ సరస్వతి సావిత్రి మున్నగు సువాసినులు శేషగిరివాసుణ్ణి సర్వాలంకార శోభితుణ్ణి గావిస్తారు. వశిష్ఠాది మహర్షులు పుణ్యాహ కార్యాలు నిర్వహిస్తారు. ఇక శ్రీనివాసుడు తన కళ్యాణానికి కుబేరుని వద్ద పద్నాలుగు లక్షల రామముద్రికలు అప్పుగా తీసుకుంటాడు. వడ్డీ చెల్లిస్తూ కలియుగాంతాన అసలు తీరుస్తానంటాడు. ఈ పైకంతో శ్రీనివాసుడు ముక్కోటి దేవతలకు అశేష ఋషిగణాలకు మృష్టాన్న సంతర్పణ చేస్తాడు. ఆ మరునాడు స్వామి సపరివారంగా నారాయణపురానికి బయలుదేరతాడు. ఆకాశరాజు తన సోదరుడైన తొండమానునితో ఎదురేగి గంధమాల్యాదులతో పూజించి వాసుదేవుడికి వస్త్రాభరణాలు సమర్పిస్తాడు. ఆ రాత్రి ఆకాశరాజు పతిత పావనుడైన పరమాత్ముని పరివారానికి భోజనాది సకల సౌకర్యాలు సమకూర్చి వాళ్ళనందర్నీ సంతోషపెడతాడు. మరునాడు సాయంకాలం వరపూజ జరుగుతుంది. ఇక ఆకాశరాజు మంగళ వాయిద్యాల మధ్య శ్రీనివాసుణ్ణి ఏనుగు మీద ఊరేగిస్తూ వివాహ మండపానికి తీసుకొని వస్తాడు.
అక్కడ తొండమానుడి భార్య స్వామికి కర్పూర నీరాజనమిస్తుంది. ఇక వరుడు రత్నపీఠం అధిష్ఠిస్తాడు. అనిమిషులు ఋషులు పరిణయోత్సవం తిలకించాలనే కుతూహలంతో కిక్కిరిసి కూర్చుంటారు. పురోహితుడు సంకల్పం చెప్తుండగా ఆకాశరాజు మధుపర్కం ఇచ్చి శ్రీనివాసుడి పాదాలు పన్నీటితో కడుగుతాడు, గంధపుష్పాలతో అర్చిస్తాడు. ఇంతలో సుముహూర్తం సమీపిస్తుంది. ఇక శ్రీవారు పద్మావతి చేతికి కంకణం కడతాడు. దివ్య శంఖాలు, చిరుచిహ్నాలు, వేణువీణా మృదంగాది వాద్యధ్వనులు మిన్నుముట్టుతుండగా సిగ్గుపరువున తలవంచి కూర్చున్న పద్మావతీదేవి కంఠంలో స్వామి మంగళసూత్రం ముడివేస్తాడు. పిమ్మట వధూవరులు ముత్యాల తలంబ్రాలు పోసుకుంటారు. తక్కిన పెండ్లి తతంగమంతా శాస్త్రోక్తంగా జరిగిపోతుంది. ఇక దేవతలు ఋషులు ఆ దివ్య దంపతుల్ని ఆశీర్వదిస్తారు. ఆకాశరాజు అంగరంగ వైభవంగా పెళ్లి జరిపి అల్లుడికి కోటి నిష్కాలు, అనంతకోటి ఆభరణాలు కానుకగా ఇస్తాడు. పెళ్లికి వచ్చిన పిన్నలు పెద్దలను, బంధుమిత్రులను యథోచితంగా సత్కరిస్తాడు. ఇక శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా బ్రహ్మాది దేవతలతో వెంకటాద్రికి పయనమవుతాడు. వివాహ దీక్ష వల్ల ఆయన ఆరు మాసాల వరకు కొండెక్కరాదు కనుక సువర్ణముఖి తీరంలో అగస్త్యాశ్రమంలో అంతవరకు ఉండాలని నిశ్చయించుకుంటాడు. దేవతలు దేవుడి వద్ద సెలవు పుచ్చుకొని నిజ నివాసాలకు వెళ్ళిపోతారు. మహాలక్ష్మి కోల్హాపురానికి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ విధంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కథను ఈ రోజు ఎవరైతే వింటారో వారి ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జీవితంలో దరిద్రం దరిచేరదు.